రైట్, ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. లైవ్ ద్వారా చూద్దాం.
చాలా అభివృద్ధి చెందాలి అనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నారు అధ్యక్ష. ఆ రోజు మొదట్లో వర్గీకరణ చేసింది మన ప్రీతమ నాయకులు chandrababu నాయుడు గారు చేశారు అధ్యక్ష. తర్వాత న్యాయపరమైన సమస్యలు, అవరోధాలు జరిగినాయి అధ్యక్ష. ఒకసారి తీసుకుంటే ఎస్సీ ఎస్టీల సంక్షేమం కోసం పాటుపడింది అందరికి కూడా బాగా తెలుసు అధ్యక్ష. అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి జరిగింది అధ్యక్ష. మన పార్టీ జెండా ఎజెండాలోనే ఉంటుంది. 2 రూపాయల కిలో బియ్యం దగ్గర నుంచి కూడా ఇవన్నీ కూడా ఎస్సీ ఎస్టీల యొక్క అభ్యున్నతికి తీసుకొచ్చింది అధ్యక్ష. పక్కా ఇళ్ళు కూడా కనిపిస్తుంటాయి. ఒకసారి తీసుకుంటే అధ్యక్ష, గురుకుల పాఠశాల వ్యవస్థను కూడా ఆ రోజున అన్న ఎన్టీ రామారావు గారు తీసుకుని రావడం జరిగింది అధ్యక్ష. ఈరోజు 190 ఇన్స్టిట్యూట్స్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటే, అదేవిధంగా ఎస్టీ బీసీ మైనార్టీలో కూడా ఈ ఇన్స్టిట్యూట్స్ వచ్చి ఈ వర్గాల ప్రజలు ఉన్నత విద్యను అభ్యసించేందుకు, మంచి నాణ్యమైన విద్య ఇచ్చేదానికి దోహదపడుతుంది అధ్యక్ష. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత 50 సంవత్సరాల వరకు కూడా ఈ 2 గ్లాసుల పద్ధతి అస్పృశ్యతలు ఉన్నదాన్ని తీసుకొని మన ప్రీతమ నాయకులు శ్రీ నారా chandrababu నాయుడు గారు జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. జస్టిస్ పున్నయ్య కమిషన్ పరిశీలన చేసిన తర్వాత 42 సిఫార్సులు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ 42 సిఫార్సులు కూడాను మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు 23 జీవోలు 2 మెమోలతోటి వీటి ఆచరణకి అవకాశాలు కల్పించారు అధ్యక్ష. ఆ రోజు తీసుకున్న చర్యలే ఈరోజు జిల్లా స్థాయిలో విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలు ఏర్పాటు కావచ్చు, అదేవిధంగా సిటిజన్స్ డే కూడా జరపడం కావచ్చు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ జరిగిన వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళకి ఇచ్చేటువంటి నష్టంతో పాటు కూలి చేసిన ఇళ్లకు కూడా అదనం బెనిఫిట్ ఇచ్చే విధంగా చేసే విధంగా ఇటువంటి పలు సంస్కరణలు కూడా మనం ఆ రోజు chandrababu నాయుడు గారు జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటు చేయడం వల్ల జరిగింది అనేది కూడా మీకు ఒకసారి తెలియజేస్తాను అధ్యక్ష. ఒక విషయం తీసుకుంటే అధ్యక్ష, మనం గత 14-19లోనే జగజ్జీవన్ రావు గారి జయంతిని కావచ్చు, అంబేద్కర్ గారి జయంతిని కావచ్చు అధికారికంగా నిర్వహించాలనే ఉత్తర్వులు కూడా మన ప్రీతం నాయకులు మన ప్రభుత్వంలోనే ఇచ్చామనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, పోయినసారి ఈ సభలోనే 120 సంవత్సరాల అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా 120 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి శాఖమూరులో మన భూమిని కేటాయించి ప్రాజెక్టు మొదలు పెడితే గత ముఖ్యమంత్రి ఈ పేరు chandrababu నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి వస్తుందని చెప్పేసి ఇక్కడి నుంచి ఆ ప్రాజెక్టు అర్ధాంతరంగా ఆపేసి తరలించారంటే ఆలోచన ఆచరణకి ఆద్యుడు మన ప్రీతం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను అధ్యక్ష. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష, ప్రమోషన్స్లో కూడా ఎస్సీలకి ఎస్టీలకి రిజర్వేషన్ అవకాశాన్ని కూడా మనకి మన chandrababu నాయుడు గారు మన ప్రభుత్వంలోనే అది కల్పించడం కూడా జరిగిందనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను అధ్యక్ష.
మనకి ఎస్సీలకి ఇంటి నిర్మాణానికి 1,75,000 ఉంటే అదనంగా 50,000, ఎస్టీలకు అదనంగా 75,000 ఇచ్చి ఇళ్ల నిర్మాణానికి కూడా వాళ్ళకి ఆర్థిక సహకారాన్ని మన ప్రభుత్వం కల్పిస్తే, గత ప్రభుత్వం 1,80,000కి ఇచ్చి ఆ వర్గాన్ని చిన్న చూపు చూపిందనే విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి అధ్యక్ష. ఇంతేకాదు అధ్యక్ష, ఈ రోజున మనం సప్లై నిధులు కూడా 14-19 మధ్య మనం 90% సప్లై నిధులు ఖర్చు పెడితే ఎస్సీ ఎస్టీ కాలనీలో సిమెంట్ రోడ్లు, తాగునీటికి మనం ప్రాధాన్యత ఇచ్చాము అధ్యక్ష. గత ప్రభుత్వం సప్లై నిధుల్ని చాలా పక్కదోవ పట్టించడమే కాకుండా అధ్యక్ష, ఎక్కడ కూడా అభివృద్ధి అనేది కనిపించని పరిస్థితి అధ్యక్ష. ఈరోజు ఏ ఎస్సీ ఎస్టీ కాలనీలో, ఎల్సీ కాలనీలో ఉన్నటువంటి ప్రతి రోడ్డు కూడా గతంలో మనం గత ప్రభుత్వంలో వేసిందనే విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి అధ్యక్ష. ఇందాక పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. బాలయోగి గారిని స్పీకర్గా చేయటం దగ్గర నుంచి ప్రతిభా భారతి గారిని అసెంబ్లీ స్పీకర్గా చేయటం, కాకి మాధవరావు గారికి చీఫ్ సెక్రటరీగా అవకాశం కల్పించడం, ఇటువంటి అన్ని కూడాను మన ప్రీతం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి సారథ్యంలో జరిగిన విషయాన్ని మేము తెలియజేస్తాం అధ్యక్ష. నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు పార్లమెంట్లో మనకి నేషనల్ ఫ్రంట్ ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చే విధంగా కృషి చేయడం కూడా తెలుగుదేశం పార్టీ పాత్ర ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాను అధ్యక్ష. అందుకే అధ్యక్ష, అంబేద్కర్ విదేశీ ఓవర్సీస్ విద్యానిధి పథకాన్ని ఉంటే అధ్యక్ష, మనం ప్రోత్సాహకాలు ఇచ్చి 250 యూనివర్సిటీల పైగా విద్యార్థులు విదేశాలు పంపిస్తే, గత ప్రభుత్వంలో అంబేద్కర్ గారి పేరు తీసేసి గత ముఖ్యమంత్రి ఆయన పేరు పెట్టుకొని ఆ పథకాన్ని కూడా చాలా కొద్ది మందిగా రిస్ట్రిక్ట్ చేసే పరిస్థితి అధ్యక్ష. దానిలో ఎక్కువ మంది వెళ్ళిన పరిస్థితులు కూడా లేవు అధ్యక్ష. తిరిగి మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పేరుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకంగా కూడా మనం మార్చడం కూడా జరిగిందనే విషయాన్ని మీకు తెలియజేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత హాస్టల్స్లో ఉన్నటువంటి రిపేర్కి 140 కోట్ల రూపాయలు ఇచ్చి చాలా అద్భుతంగా కొత్తగా విధంగా రిపేర్లు చేస్తాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, మనకి అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళు, సెమీ ఆర్ఫన్స్కి వాళ్ళకి పిల్లలకి సమ్మర్ హాలిడేస్లో ఇంటికి వెళ్ళడానికి ఏమన్నా వాళ్ళ ఇబ్బందులు ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ కోసం అనురాగం అనేటువంటి పథకం ద్వారా హాస్టల్స్ ఏర్పాటు, జిల్లాకి 1-2 హాస్టల్స్ ఏర్పాటు చేసి భోజనము వసతి ఏర్పాటు చేసి వాళ్ళకి స్వేచ్ఛగా ఆటపాటలకి పరిమితం చేసే పథకాన్ని కూడా.
మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుకు హైకోర్టులో ఊరట లభించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో పంజాగుట్ట పోలీసులు ఆయనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను ఉన్నత న్యాయస్థానం కొట్టివేసింది. వ్యాపారి చక్రధర గౌడ్ ఫిర్యాదు మేరకు పంజాగుట్ట పోలీసులు హరీష్ రావుతో పాటు రాధాకిషన్ రావుపై కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్లో వారిద్దరిని నిందితులుగా చేర్చారు. ఈ కేసులో ఇరువైపుల వాదనలు ఇప్పటికే ముగియగా ఇవాళ ఎఫ్ఐఆర్ను కొట్టివేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది.
మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుకు హైకోర్టులో ఊరట లభించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో పంజాగుట్ట పోలీసులు ఆయనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను ఉన్నత న్యాయస్థానం కొట్టివేసింది. వ్యాపారి చక్రధర గౌడ్ ఫిర్యాదు మేరకు పంజాగుట్ట పోలీసులు హరీష్ రావుతో పాటు రాధాకిషన్ రావుపై కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్లో వారిద్దరిని నిందితులుగా చేర్చారు. ఈ కేసులో ఇరువైపులా వాదనలు ఇప్పటికే ముగియగా ఇవాళ ఎఫ్ఐఆర్ను కొట్టివేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది.
రాష్ట్ర హైకోర్టులో హరీష్ రావు గారి పైన వేసిన పంజాగుట్ట పోలీసులో నమోదు చేసిన కేసును ఈరోజు కొట్టివేయడం జరిగింది. ఎందుకంటే ఆ కేసులో ఎక్కడ కూడా ఆ సెక్షన్లు అట్రాక్ట్ కావని చెప్పి అది బేస్లెస్ కేసు అని చెప్పి కూడా ధర్మాసనం చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే అతను అలిగేషన్స్ కూడా 2023లో చేసిండని, ఒక నేర చరిత్ర కలిగినోడు, ప్లస్ 2006 నుంచి కూడా క్రిమినల్ రికార్డు ఉండి ఫేక్ కరెన్సీ నోట్ల దొరికి రేప్ కేసులు ఉన్నవాడు కూడా కంప్లైంట్ చేయడం, ఇది కేవలం ఆ తర్వాత ఒక డీజీపీ కంప్లైంట్ ఇచ్చి ఆ తర్వాత ఒక రిట్ పిటిషన్ ఇచ్చి దాన్ని విత్డ్రా చేసుకున్న తర్వాత ఈరోజు మళ్ళీ డిసెంబర్ 1, 2024 నాడు కేసు ఫైల్ చేస్తే దాన్ని మేము క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. క్లియర్గా హైకోర్టు ఈరోజు క్వాష్ చేయడం జరిగింది.
breaking news అయితే చూస్తున్నాం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. అసలైన లబ్ధిదారులు కాకుండా ఇతరులు వచ్చి తమ ఇళ్లలో ఉంటున్నారని ఇంటి పట్టాలున్న లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే డబుల్ బెడ్రూమ్ లో ఉండేవారు గతంలో 60 గజాల స్థలం పట్టాలను సుమారు 400 మందికి ప్రభుత్వం ఇచ్చిందన్నారు. బేస్మెంట్ నిర్మాణాలు కూలగొట్టి డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని డబుల్ బెడ్రూమ్లు నిర్మించారని అప్పటి మేడ్చల్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై ఆరోపణలు చేస్తున్నారు. దీంతో అక్కడ ఇరు వర్గాల మధ్య ఘర్షణ తోపులాట జరిగింది. ఇరు వర్గాలకు స్వల్ప గాయాలయ్యాయి. పోలీసులు ఇరు వర్గాలను అడ్డుకొని చెదరగొట్టారు.
వాళ్ళని మీరే ఎలగొట్టి అందులోనే ఉండురమ్మా. పట్టాలు వచ్చిన వాళ్ళే ఉండరు.
మేము పేదవాళ్ళమే కదా, పని చేసుకొని బతికే వాళ్ళం.
మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. అసలైన లబ్ధిదారులు కాకుండా ఇతరులు వచ్చి తమ ఇళ్లలో ఉంటున్నారని ఇంటి పట్టాలున్న లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే డబుల్ బెడ్రూమ్ లో ఉండేవారు గతంలో 60 గజాల స్థలం పట్టాలను సుమారు 400 మందికి ప్రభుత్వం ఇచ్చిందన్నారు. బేస్మెంట్ నిర్మాణాలు కూలగొట్టి డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని డబుల్ బెడ్రూమ్లు నిర్మించారని అప్పటి మేడ్చల్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై ఆరోపణలు చేస్తున్నారు. దీంతో అక్కడ ఇరు వర్గాల మధ్య ఘర్షణ, తోపులాట జరిగింది. ఇరు వర్గాలకు స్వల్ప గాయాలయ్యాయి. పోలీసులు ఇరు వర్గాలను అడ్డుకొని చెదరగొట్టారు.
ఆడవాళ్ళని మొత్తం గ్లాసుల వల్ల కొట్టి, దర్వాజాల వల్ల కొట్టి లోపల పోయి కొడుతుంటే కూడా ఎవరు కనీసం సపోర్ట్ చేస్తలేరు. ఇది పర్వతపూర్ ప్రజలకు కేటాయించిన భూమి. ఇది 38 ఎకరాల సీలింగ్ ల్యాండ్ ఉండే ఇక్కడ మొత్తం కబ్జా చేస్తే 10 ఎకరాలు మిగిలింది. ఆ 10 ఎకరాలలో కూడా ఆ రోజు పబ్లిక్ అందరూ కూడా పుస్తకాలు తాకట్టు పెట్టుకొని అప్పులు చేసుకుని 30-40 వేలు పెట్టి బేస్మెంట్ కట్టుకోరు. 60-60 గజాలు కేటాయించారు మన ఊరు సర్పంచులు అందరూ కూడా. దాని ఉద్దేశం పెట్టుకుని ఈ మాజీ ఎమ్మెల్యే సుధీర్ డబ్బులు ప్రజెంట్ ఎమ్మెల్యే ఉండే వచ్చేసి జేసీబీలు పెట్టి ఊలగొట్టేసి ఆడ పక్కకు అంత పెద్ద డంపింగ్ యార్డ్ పెట్టిండు. ఆ డంపింగ్ యార్డ్ పెట్టినాక ఈ మిగతా ప్లేస్ డబుల్ బెడ్రూమ్ కట్టున్నారు. ఆ రోజు కొట్లాడరాలా మాట ఇచ్చిండు ఆయన డబుల్ బెడ్రూమ్ కేటాయి.
రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, మరి మేడిపల్లి పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద ఉద్రిక్తత చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ ఇంట్లో ఉంటున్న వారు అలాగే ఆ ఇంటి పట్టాలు ఉన్న వారు ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మరి అక్కడ ప్రస్తుత పరిస్థితి ఏంటి, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి రత్నకుమార్?
ఎస్ అమూల్య, ప్రస్తుతం మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో డబుల్ బెడ్రూమ్ల వివాదం అనేది కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పర్వతాపూర్ లో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద ప్రస్తుతం కొంత ఉద్రిక్తత పరిస్థితి కొనసాగుతోంది. అసలు ఈ ఇల్లు ఎవరివి, డబుల్ బెడ్రూమ్ కేటాయించినటువంటి వ్యక్తులు ఆడికి చేరుకొని ఇవి తమ ఇల్లు అంటే మాకు ఆల్రెడీ ఇంతకు ముందుగానే హామీ ఇస్తున్నారు, కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామన్నారు, అవి ఏ ఇల్లు అని చెప్పంటూ ఈ వర్గాలు కూడా ఘర్షణ చేసుకుంటూ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు అసలైన లబ్ధిదారులు కాకుండా ఇతరులు వచ్చి తమ ఇళ్లలో ఉంటున్నారని ఇంటి పట్టాలు ఉన్నటువంటి లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ డబుల్ బెడ్రూమ్ లో ఉన్న వాళ్ళు మాత్రం గతంలో 60 గజాల స్థలం పట్టాలు ప్రభుత్వం సుమారు 400 మందికి ఇచ్చిందని, బేస్మెంట్ నిర్మాణాలు కూలగొట్టి డబుల్ బెడ్రూమ్లు మాకు ఇస్తామని నిర్మించి ఇచ్చారని అప్పటి రాజకీయ నాయకులైనటువంటి మేడ్చల్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై ఆయన ఆరోపణలు చేస్తున్నారు. అందులో భాగంగానే తాముకు హామీ ఇచ్చినటువంటి నివాస గృహాలు ఇవేనంటూ తాము ఇక్కడ ఉండడం జరుగుతోంది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే ఇప్పుడు ఇరు వర్గాల మధ్య ఘర్షణ అనేది చోటు చేసుకుంటుంది. అలాగే ఈ తోపులాటలో కొంతమందికి గాయాలైనట్లు కూడా తెలుస్తుంది. అయితే అక్కడకు చేరుకున్నటువంటి పోలీసులు ఇరు వర్గాలను అక్కడి నుంచి చెరగొట్టి ఇమీడియట్ గా దీని మీద చర్యలు తీసుకునేందుకు కూడా సిద్ధమయ్యారు.
Right, thanks for the updates Ratnakumar. AP అసెంబ్లీలో సీఎం chandrababu నాయుడు మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
కేంద్రం కానీ అందరికీ మీకు చేసే అవకాశం ఉందని చాలా స్పష్టంగా తీర్పిచ్చారు. దానిపైన వన్ మ్యాన్ కమిషన్ వేయడం, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని నియమించడం, వారందరూ ఆలోచించిన తర్వాత మొన్నే క్యాబినెట్లో కూడా ఒక నిర్ణయం చేశాం. ఈ నిర్ణయం చేసిన దాని వెనకాల దిశ ఎన్నికలప్పుడు కూడా ఎన్డీఏ కూటమి వర్గీకరణకు కట్టుబడి ఉందని చాలా స్పష్టంగా చెప్పాం. చెప్పిన మాట ఈరోజు నిలబెట్టుకోవడానికి ఆ వేదిక కల్పిస్తాం. అదే సమయంలో దిశ ఇక్కడ మనం ఒకసారి చూస్తే ఇంకా ఇప్పుడే మిత్రులు pawankalyan గారు కానీ కొంతమంది మెంబర్లందరూ అడిగారు. ఒక విషయం చూసినప్పుడు బుడగజంగం అది ఎప్పటి నుంచో వాళ్ళ సమస్య అయితే చాలా విచిత్రంగా అటు ఇటు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కొన్ని రోజులు వాళ్ళు ఎస్సీలో ఉండడం, తర్వాత ఇది రావడం అన్నీ జరిగాయి. నేను కూడా అది ఎక్స్ప్లెయిన్ చేసి ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపించి కేంద్రం ఆమోదిస్తే మళ్ళీ మనం ఎస్సీల్లో ఏ గ్రూప్లో చేర్చడానికి అవకాశం ఉంది, అది చేర్చడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తాం. రెండోది అధ్యక్ష, రిలీజ్ కానీ అదే మరి కొన్ని కొన్ని కులాలు కొన్ని జిల్లాల్లో ప్రధానంగా ఉన్నారు. ఈరోజు మాల సామాజిక వర్గం ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఎక్కువ ఉంటుంది. ఇంకా కొన్ని జిల్లాలు అదే మరి నెల్లూరు కానీ ఈ జిల్లాల్లో ఎక్కువగా ఉన్నారు. ఇంకొక పక్కన మాదిగ సామాజిక వర్గం రాయలసీమలో కడప, కర్నూలు, అనంతపూర్లు ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు మనం ఏదైతే సెన్సస్ ఒకసారి చూస్తే రెల్లి అంతా కూడా ఎక్కువగా విశాఖపట్నం, విజయనగరం ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నారు. అయితే ఈరోజు కమిషన్ వేసిన తర్వాత కమిషన్ ఇచ్చిన రిపోర్టు ఏదైతే 26 జిల్లాలైనాయి, ఈ 26 జిల్లాల్లో ఇది చేయాలంటే జనాభా లెక్కలు సరిగా లేవు కాబట్టి నేను రికమెండ్ చేయలేకపోతున్నాను. గవర్నమెంట్కి అధికారం ఉంది, 2026లో సెన్సస్ జరుగుతుంది. ఆ సెన్సస్లో వచ్చిన డేటా ఆధారంగా మీరు జిల్లా వారీగా కేటగరైజేషన్ చేసుకునే అవకాశం ఉందని చాలా స్పష్టంగా చెప్పారు. ఎన్నికల్లో కూడా మనం చెప్పింది జిల్లా వారీగా కేటగరైజేషన్ తీసుకొస్తామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. మళ్ళీ హామీ ఇస్తున్నా. ఈరోజు డిలే అవుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూనే మళ్ళీ సెన్సస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత జిల్లా వారీగా కేటగరైజేషన్ చేయడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి కూడా దానివల్ల రెల్లీస్ కూడా వచ్చే అవకాశం వస్తుంది. అధ్యక్ష, ఈరోజు అన్ని పార్టీలు కూడా మాట్లాడినప్పుడు ఒక సోషల్ జస్టిస్, సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నామని అందరం కూడా చెప్తున్నాం. అన్ని పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయి, ఏ కొద్ది పార్టీలు తప్ప. అయితే ఈ ఇష్యూలో ఒకసారి ఆలోచిస్తే అధ్యక్ష, ఇప్పుడే pawankalyan గారు చెప్పారు, ఆ రోజుట్లో కృష్ణా మాదిగలకు అన్యాయం జరిగింది, మాదిగ పేరు చెప్పడానికి కూడా చాలామంది ఇదవుతున్నారనే ఉద్దేశంతో మాదిగ దండోరా అని ఒక ఆర్గనైజేషన్ పెట్టి పెద్ద ఎత్తున ఉద్యమం చేశాడు. ఆ ఉద్యమం చేసినప్పుడు అధ్యక్ష, నేను ముఖ్యమంత్రిగా ఉండడం, వాళ్ళ సమస్యలన్నీ చూడడం, చూసిన తర్వాత అనేక సార్లు మాట్లాడిన తర్వాత ఆల్ పార్టీ మీటింగ్స్ కూడా పెట్టుకొని అన్నీ చర్చించిన తర్వాత వారు చేసే డిమాండ్ సబబుగా ఉందనే ఉద్దేశంతో 10/9/96, మీరు కూడా ఆ రోజు పార్టీలో ఉన్నారు అధ్యక్ష, ఆ రోజు జస్టిస్ రామచంద్రరావు కమిషన్ వేసాం. జస్టిస్ రామచంద్రరావు కమిషన్ వేస్తే వీరు రాష్ట్రమంతా తిరిగి మొత్తం అధ్యయనం చేసి మాలా సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం, ఆది ఆంధ్ర, అదే మాదిరిగా వీళ్ళందరి రెల్లి ఇవన్నీ కూడా చూసిన తర్వాత 4 కేటగరైజేషన్ కింద ABCD కేటగరైజేషన్కి ఆ రోజు మొగ్గు చూపించారు అధ్యక్ష. 28/5/97న వారు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని మార్చి 98లో National Commission for SC Scheduled Caste కమిషన్కి పంపించాం. అది కూడా వారు కన్సల్ట్ ఇవ్వాల్సిన పని లేదు, ప్రభుత్వం కన్సల్టేషన్ చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఆ రోజైతే పంపించాం. అది అయిన తర్వాత జూన్ 1999లో ఆర్డినెన్స్ ఇష్యూ చేశాం. 2/5/2200లో ఆ రోజు యాక్ట్ కూడా తీసుకొచ్చాం. అది కూడా మీరు చూస్తే ఏదైతే రేషనలైజేషన్ అండ్ రిజర్వేషన్ యాక్ట్ 2000, ఆంధ్రప్రదేశ్ scheduled caste అని చెప్పే యాక్ట్ కూడా తీసుకొచ్చాం. అదే సమయంలో ఎప్పుడు కూడా ఈ దేశంలో కొన్ని కొన్ని ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. ఏదైతే యాక్ట్ వచ్చిన తర్వాత నవంబర్ 2000లో హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. నవంబర్లో అయితే హైకోర్టు కూడా దీన్ని అప్హెల్డ్ చేస్తూ ఇది కరెక్ట్గా ఉందని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చారు. అదే మరిగా నవంబర్ 2004లో మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు వారు అక్కడ చెప్పింది ఆ రోజుట్లో ఏదైతే violation of article 341(2) only పార్లమెంటుకే అధికారం ఉంది అని ఒకటి, రెండోది ల్యాక్ ఆఫ్ లెజిస్లేటివ్ కాంపిటెన్స్ అని, మూడోది వైలేషన్ ఆఫ్ ఆర్టికల్ 14 అని చెప్పే ఉద్దేశంతో దీన్ని కొట్టేశారు అధ్యక్ష. అయితే 10-12-2024, 2004 ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఆ రోజు వీళ్ళు ఒక అసెంబ్లీలో ఒక తీర్మానం కూడా పాస్ చేసి మళ్ళీ పంపించారు అధ్యక్ష. This house has had passed resolution on 22nd April 1998 for categorization scheduled caste as recommended by Justice Ramachandra Raju Commission. In view of the recent Supreme Court judgment, the House resolves to recommend to the Government of India to take up the matter in the Parliament పంపించారు. కానీ అప్పట్లో అది చేయలేకపోయారు అధ్యక్ష. అయితే మే 2007 ఏదైతే జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్కి రెఫర్ చేశారు, ఆ రోజు కూడా జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ 2008లో రిపోర్ట్ ఇస్తూ అన్యాయం జరిగిన మాట వాస్తవం కాబట్టి కేటగరైజేషన్ అవసరం అని చెప్తూ వారు కూడా 2000 2004 మధ్యలో ఈ కేటగరైజేషన్ వల్ల కొంత మంచి జరిగిందని కూడా సమర్థించే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష. అది అయిన తర్వాత అధ్యక్ష మళ్ళీ ఇటీవల కాలంలో జస్టిస్ చంద్రచూడ్ నాయకత్వంలో 17 మెంబర్ జడ్జి బెంచ్ డిస్కస్ చేశారు అధ్యక్ష. అది డిస్కస్ చేసి మొన్నే జడ్జిమెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. అది వచ్చిన వెంటనే మళ్ళీ అన్ని రాష్ట్రాల్లో కదలిక వచ్చింది. మనం కూడా 15/11/2024 ఆర్ఆర్ మిశ్రా కమిషన్ వేసాం. ఆయన 27/11/2024లో ఛార్జ్ తీసుకున్నారు. 13 జిల్లాలు తిరిగారు. హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్స్తో మాట్లాడారు, సెక్రటరీస్తో మాట్లాడారు, ఎమ్మెల్యేస్తో మాట్లాడారు. అందరితో చర్చించిన తర్వాత కూలంకుషంగా ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు 10/3/2025లో ఆయన రిపోర్ట్ ఇచ్చారు అధ్యక్ష. ఈ రిపోర్ట్ల అధ్యక్ష 59 కులాలున్నాయి. ఈ 59 కులాల్లో ఆయన అధ్యయనం చేసిన తర్వాత group 1 most backward Relli sub group 12 క్యాస్ట్లు, group 2 Madiga sub group 18 క్యాస్ట్లు, group 3 relatively అక్కడ గ్రూప్ 1 మోస్ట్ బ్యాక్వర్డ్ అన్నారు అధ్యక్ష, గ్రూప్ 2 బ్యాక్వర్డ్ అన్నారు అధ్యక్ష, గ్రూప్ 3 రిలేటివ్లీ లెస్ బ్యాక్వర్డ్ అని చెప్పి పేరు పెట్టి మాలా సబ్ గ్రూప్ 29 కమ్యూనిటీస్ని కలిపి రిపోర్ట్ ఇచ్చారు అధ్యక్ష. ఈ రిపోర్ట్ ప్రకారం అధ్యక్ష ఈరోజు మనం చూస్తే వారు ఇచ్చిన రిపోర్ట్లో గ్రూప్ ఏ మొత్తం చూసిన తర్వాత జనాభా, బ్యాక్వర్డ్నెస్, మిగిలిన అన్ని చూసిన తర్వాత 1% రికమెండ్ చేశారు అధ్యక్ష. పాపులేషన్.